కరెంటు పోల్లు ఉన్నాయి అన్నమాట. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చూడండి, డెవలప్ లేదు అంటా ఉన్నారు. ఎట్లా డెవలప్ లేదు? ఎంతమంది వస్తున్నారు, వేల మంది వస్తూ ఉన్నారు ఎంచర్లకు. ఎక్కడ చూసినా జనమే ఉన్నారు. చూడండి డెవలప్ చూడండి ఏ విధంగా ఉందో. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక డెవలప్ లేదు, మొత్తం పడిపోయింది అంటున్నారు. పడిపోతే ఇంతమంది ఎందుకు వస్తూ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. కొంచెం చెట్లు చాలా, టెంకాయ చెట్లు, కొబ్బరి చెట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. రోడ్లు పిసిసి రోడ్లు, ప్రతిదీ చాలా డెవలప్ చేశారనమాట. షాద్నగర్కు దగ్గరనే ఉందన్నమాట ఇది. ఒక ఏడు కిలోమీటర్లు షాద్నగర్కు. చూడండి ఫ్రెండ్స్ ఎంత డెవలప్ ఉందో.
అది phase phase one phase one thirteen fourteen fourteen acres thirteen point four eight.